ఒకే ఒక్క రోజులో పైసా ఖర్చు లేకుండా కోట్లు తెచ్చిపెట్టే అద్భుతమైన మొక్క ఇదే. ఈరోజు మనం ఒక అద్భుతమైన మన కళ్ళ ముందు నిత్యం కనిపించే ఒక చిన్న మొక్క గురించి తెలుసుకుందాం. ఇది కేవలం ఒక అందమైన అలంకార మొక్క మాత్రమే కాదు, ఎన్నో అద్భుతమైన ఆరోగ్య సౌందర్య ప్రయోజనాలను తనలో దాచుకున్న ఒక రహస్య పెరటి మొక్క. దీనిని టేబుల్ రోజ్, గడ్డి గులాబీ, పోర్చులకా గ్రాండిఫ్లోరస్ అని వివిధ పేర్లతో పిలుస్తారు. ఈ మొక్క యొక్క ఉపయోగాలు తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఇంత చిన్న మొక్కతో ఇన్ని అద్భుతాలు సాధ్యమా అని మీరు తప్పకుండా నివ్వెరపోతారు. ఈ మొక్కతో మనకు ఉండే ఎలాంటి కష్టాల్ని అయినా సరే తొలగించుకోవచ్చు. ధనాన్ని అయస్కాంతంలాగా ఆకర్షిస్తుంది ఈ మొక్క. ఈ మొక్క గురించి చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. మరి ఈ మొక్కను ఉపయోగించి ఏం చేస్తే మనం కోటీశ్వరులుగా మారుతాము అనే విషయాన్ని ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి సమాచారం తెలుస్తుంది. వీడియోలోకి వెళ్లే ముందు కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఈ మొక్కను సాధారణంగా గడ్డి గులాబీ అని పిలుస్తూ ఉంటారు. ఈ మొక్క మన ఇంటి పెరట్లో, తోటలలో, కుండీలలో నిత్యం నివసించే ఒక సాధారణ మొక్క. చాలామంది ఈ మొక్కలను అందం కోసం పెంచుతూ ఉంటారు. ఎంతో అందంగా చిన్న చిన్న రంగురంగుల పూలతో, అది పసుపు రంగు పువ్వులైనా, గులాబీ రంగు పువ్వులైనా, ఎరుపు రంగు పువ్వులైనా, తెలుపు రంగు పువ్వులైనా కలిసి ఒకే చోట వికసించి చూడముచ్చటగా కనిపిస్తుంది. ఈ పూలను చూస్తే మనసు ఉప్పొంగిపోతుంది. ఈ మొక్కకు ఒక ప్రత్యేకత ఉంది. సాయంత్రం అయితే చాలు దీన్ని పువ్వులు ముడుచుకుపోతాయి. సూర్యుడు అస్తమించగానే పగలంతా వికసించిన పువ్వులు తమ రేకులను మూసుకుంటూ ఉంటాయి. మళ్ళీ ఉదయాన్నే సూర్యరశ్మి తగలగానే ఈ పువ్వులు మెల్లగా విచ్చుకొని అందంగా నవ్వుతున్నట్లుగా కనిపిస్తూ ఉంటాయి. అందువలనే ఈ మొక్కను సన్ రోజ్ అని కూడా పిలుస్తూ ఉంటారు. కేవలం సూర్యరశ్మి పడుతున్నంతసేపు మాత్రమే ఈ పువ్వులు అందంగా విచ్చుకొని ఉంటాయి. ఈ ప్రత్యేకమైన లక్షణం కూడా ఈ మొక్కకు మరింత ఆకర్షణను తెచ్చిపెట్టింది. ఈ గడ్డి గులాబీ మొక్కలంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఈ గడ్డి గులాబీ మొక్కలను ఇంటి దగ్గర పెంచుకోవటం వలన ఇంట్లోని వారికి ప్రశాంతత లభిస్తుంది. ఇంట్లోకి ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అంతేకాదు, ఎవరైతే ఇంటి దగ్గర గడ్డి గులాబీ మొక్కలను పెంచుతారో వారి ఇంట్లో ఎల్లప్పుడూ లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. ఆ ఇంట్లోని వారి మధ్య గొడవలు రాకుండా ఉంటాయి. ఇంటికి చాలా మంచిది కనుక ఎవరైనా సరే ఇంటి వద్ద గడ్డి గులాబీ పూల చెట్లను పెంచుకోవచ్చు.
ప్రతి మొక్కకు దాని సొంత ప్రాముఖ్యత ఉంది. కొన్ని మొక్కలకు దేవీ దేవతల స్థానం ఇవ్వబడింది. అవి పవిత్రమైనవిగా, పూజనీయమైనవిగా పరిగణించబడతాయి. చాలామందికి గడ్డి గులాబీ మొక్క గురించి తెలియదు. కొంతమంది దీన్ని కేవలం చెత్త మొక్క లేదా పిచ్చి మొక్క అని భావించి పారేసి తర్వాత జీవితాంతం పశ్చాత్తాపడుతూ ఉంటారు. గడ్డి గులాబీ పుష్పాలకు దేవీ దేవతల స్థానం ఉంది. తులసి, రావి వంటి మొక్కలు ఎంత పవిత్రమైనవో గడ్డి గులాబీ కూడా అలాంటిదే. రావి చెట్టులో శ్రీహరి విష్ణువు నివసిస్తారని, జమ్మి అనగా శమీ చెట్టులో శనీశ్వరుడు, తెల్ల జిల్లేడు చెట్టులో గణేశుడు, బిల్వవృక్షంలో శివుడు నివసిస్తాడని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. అదేవిధంగా ఈ గడ్డి మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తుంది. గడ్డి గులాబీ మొక్కలు చాలా రకాలుగా ఉంటాయి. అంటే గడ్డి గులాబీ మొక్కకు 5 నుండి 7 రంగుల పుష్పాలు ఉంటాయి. అవి తెలుపు, గులాబీ, నీలం, ఎరుపు, ఆరెంజ్, పసుపు మరియు గాఢ ఊదా రంగులు. ప్రతి రంగుకు ఒక ప్రత్యేకత, ప్రాముఖ్యత ఉంది. గులాబీ రంగు పుష్పం అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనది. ఎందుకంటే గులాబీ రంగు ఆమెకు ఇష్టమైన రంగు. ఈ రంగు పువ్వులు ఐశ్వర్యాన్ని, సంపదను ఆకర్షిస్తాయి. తెలుపు రంగు పుష్పం కూడా లక్ష్మీదేవికి ఇష్టమైనదే. ఇది శాంతిని, స్వచ్ఛతను, మానసిక ప్రశాంతతను అందిస్తుంది. అలాగే నీలం రంగు పుష్పాన్ని శివుడికి సమర్పిస్తే రాహుకేతు దోషాలు తొలగిపోతాయి. శనిదేవుడికి కూడా నీలం రంగు పుష్పాన్ని సమర్పిస్తే సంతోషిస్తాడు. ఈ పువ్వులు కష్టాలను దూరం చేస్తాయి, గ్రహదోషాలను నివారిస్తాయి. ఏదైనా ఒక శుక్రవారం రోజు ఈ గడ్డి గులాబీ పూలను పింక్ కలర్లో ఉండేవి 21 పువ్వులు తెచ్చుకుని వాటిని ఒక ఎర్రటి రంగు వస్త్రంలో వేసి ఆ వస్త్రంలోనే 21 రూపాయలు వేసి అలాగే కొంచెం పసుపు కుంకుమను కూడా వేసి చిన్న మూటలాగా కట్టి ఆ మూటను తీసుకుని వెళ్ళి పూజగదిలో లక్ష్మీదేవి ఫోటో వెనుక పెట్టండి. 7 వారాల తర్వాత ఆ మూటను తీసి మీ దగ్గరలో ఉన్న లక్ష్మీదేవి ఆలయంలోని హుండీలో వేసేయండి. ఇలా ఈ చిన్న పరిహారం చేస్తే కేవలం ఒక్క రోజులోనే మీకు ఉండే కష్టాలు పోతాయి, ధన సమస్యలు పోతాయి, అప్పులు తీరిపోతాయి. మీరు లక్ష్మీదేవి అనుగ్రహంతో కుబేరులుగా మారిపోతారు. కనుక తప్పనిసరిగా అందరూ కూడా ఈ పరిహారం చేయండి. ఆయుర్వేదంలో కూడా ఈ మొక్కకు చాలా ప్రత్యేకమైన స్థానం ఉంది. దీని మొక్క, పువ్వులు, ఆకులు, కాండం, వేర్లు అంటే ప్రతి ఒక్క భాగం కూడా మన ఆరోగ్యానికి చాలా ఉపయోగంగా ఉంటుందని ఆయుర్వేద నిపుణులు చెప్తూ ఉన్నారు. అందువల్ల ఈ మొక్కను ఎన్నో రకాల అనారోగ్య సమస్యలను దూరం చేసుకోవడానికి ఉపయోగిస్తూ ఉంటారు. జుట్టు రాలిపోవటము, తెల్లబడటము, పొడిబారటము, చుండ్రు వంటి సమస్యలతో బాధపడే వారికి ఈ గడ్డి గులాబీ మొక్క ఒక వరం లాంటిది. దీనిని ఉపయోగించి ఒక అద్భుతమైన హెయిర్ టానిక్ ఎలా తయారు చేయాలో చూద్దాం. మీరు జుట్టుకు అప్లై చేసుకోవాలనుకుంటే గడ్డి గులాబీ మొక్క కాండం దగ్గర నుంచి సుమారు 4-5 రెమ్మలను జాగ్రత్తగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న రెమ్మలను శుభ్రమైన నీటితో చక్కగా కడగాలి. వాటిపై ఉన్న మట్టి, దుమ్ము తొలగిపోవాలి. కడిగిన రెమ్మలను చిన్న చిన్న ముక్కలుగా కత్తిరించుకొని ఒక గిన్నెలో పెట్టుకోండి. ఈ మొక్కకు ఉన్న ఆకులు సూదిగా, సన్నగా, చిన్న నీడిల్స్ లాగా ఉంటాయి.
ఈ ఆకులను చక్కగా వలుచుకొని ఒక చిన్న గిన్నెలో వేసుకోండి. ఆ కొమ్మలకు ఉన్న అందమైన పూలను కూడా జాగ్రత్తగా తీసి పక్కన పెట్టుకోండి. పూలను ఆకులను తీసుకున్న తర్వాత ఆ కొమ్మలో లేతగా ఉన్న భాగాన్ని మాత్రమే తీసుకోవాలి. మిగిలిన ముదురు భాగాన్ని మాత్రం పారవేయకుండా తిరిగి నేలల్లో పాతిపెట్టండి. ఈ మొక్కకు త్వరగా బతికే గుణం ఉండటం వల్ల కొన్ని రోజులకు అది మళ్ళీ చిగురిస్తుంది, త్వరగా పూలు పూస్తుంది. ఇది ప్రకృతికి మనం చేసే ఒక చిన్న సేవ. ఇప్పుడు మీరు తీసుకున్న ఆకులను, లేత కాండాలను, పువ్వులను ఒక చిన్న రోల్ తీసుకొని దాంట్లో వేయండి. కొద్దిగా నీరు పోసి మెత్తగా దంచుకోండి. మెత్తగా దంచిన తర్వాత ఆ ముద్ద నుండి స్వచ్ఛమైన రసాన్ని పిండి తీయాలి. ఒక పలుచటి వస్త్రం సాయంతో కూడా రసాన్ని తీసుకోవచ్చు. చర్మ సమస్యలతో, ముఖ్యంగా దురదలు, దద్దుర్లు, ఫంగల్ ఇన్ఫెక్షన్లతో బాధపడుతున్నట్లయితే ఈ తీసిన రసాన్ని తీసినట్లుగా ఎక్కడైతే మీకు సమస్య ఉందో అక్కడ నేరుగా రాయాలి. అలా రాస్తే కేవలం 5-6 రోజుల్లోనే మీకు మంచి ఫలితం కనిపిస్తుంది. దురద, మంట తగ్గి చర్మం సాధారణ స్థితికి వస్తుంది. ఇది యాంటీ ఫంగల్, యాంటీ బ్యాక్టీరియల్ గుణాలను కలిగి ఉండటం వల్ల వేగంగా పనిచేస్తుంది. హెయిర్ ఫాల్, జుట్టు పొడిబారటము, తెల్లబడిపోవటం వంటి సమస్యలు చాలామందిని వేధిస్తూ ఉంటాయి. కాలుష్యం వల్ల, సరైన పోషకాహారం లేకపోవటం వల్ల, డాండ్రఫ్ వల్ల జుట్టులో జీవం పోయి నిర్జీవంగా మారిపోతుంది. ఈ సమస్యలన్నిటికీ గడ్డి గులాబీ మొక్క మరియు కొబ్బరి నూనె మిశ్రమం ఒక అద్భుతమైన పరిష్కారం. ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా తీసిన గడ్డి గులాబీ మొక్క రసాన్ని నేరుగా నీటిలో కాకుండా కొబ్బరి నూనెలో కలుపుకోవాలి. మీరు ఉపయోగించే కొబ్బరి నూనె స్వచ్ఛమైనదిగా ఉండాలి. పోర్చులంక రసం మరియు కొబ్బరి నూనెను 1:2 నిష్పత్తుల్లో కలుపుకోవచ్చు. ఉదాహరణకు ఒక స్పూన్ రసం అయితే 2 స్పూన్ల నూనె కలపాలి. ఈ మిశ్రమాన్ని బాగా కలపండి. తర్వాత దూదిని తీసుకొని ఈ రసం మరియు నూనె కలిపిన ద్రవంలో ముంచండి. ఈ జుట్టును చక్కగా పాయలు పాయలుగా విడదీసి ఆ దూది సహాయంతో కుదుళ్ల నుండి జుట్టు చివరి వరకు కొంచెం కొంచెంగా అప్లై చేసుకోవాలి. ముఖ్యంగా కుదుళ్లకు బాగా పట్టించాలి. ఇలా అప్లై చేసిన తర్వాత ఆ మిశ్రమాన్ని కనీసం ఒక్క పూటంతా తలపై ఉంచాలి. ఒక పూట అయిన తర్వాత ఏదైనా మైల్డ్ షాంపూ లేదా ఆయుర్వేదిక్ షాంపూతో చక్కగా తలస్నానం చేయాలి. కెమికల్ ఎక్కువగా ఉండే షాంపూలను వాడకపోవటం మంచిది. ఈ గడ్డి గులాబీ మొక్క యొక్క రసం మరియు కొబ్బరి నూనె మిశ్రమాన్ని తలకు పట్టించడం వల్ల ఇది అద్భుతంగా పనిచేయటం ప్రారంభిస్తుంది. ఇది కుదుళ్ల నుండి జుట్టును బలపరుస్తుంది. తద్వారా జుట్టు రాలటం తగ్గుతుంది, జుట్టు తెల్లబడడాన్ని నివారిస్తుంది, సహజంగా జుట్టు నల్లబడడానికి సహాయపడుతుంది. చర్మంపై ఉన్న మృతకణాలు పొడిగా మారి డాండ్రఫ్గా మారుతూ ఉంటాయి. ఈ మిశ్రమం డాండ్రఫ్ను పూర్తిగా తొలగించేస్తుంది. స్కాల్ప్ పొడి బారకుండా చేసి దాని ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఈ మిశ్రమం జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తుంది. మీరు రెగ్యులర్గా ఈ మిశ్రమాన్ని ఉపయోగిస్తూ ఉంటే అందమైన, పొడవైన, నల్లని, దృఢమైన కురులు మీ సొంతమవుతాయి. మీ జుట్టులో జీవం ఉట్టిపడుతుంది. అది మరింత కాంతివంతంగా కనిపిస్తుంది.
మన పూర్వీకులు అందించిన ఈ మొక్కలోని ఔషధ గుణాలను మనం సద్వినియోగం చేసుకోవాలి. మీకు తెలిసి ఇంకా ఏమైనా ఉపయోగాలు ఈ మొక్క వలన ఉంటే తప్పకుండా మాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీ అనుభవాలను పంచుకోవటం ద్వారా ఇతరులకు కూడా సహాయం చేసిన వారవుతారు. కాబట్టి మీరు కూడా గడ్డి గులాబీ మొక్కతో ఈ చిట్కాలు పాటించి మంచి లాభాలను పొందండి. ఉదయం లేవగానే ఈ వస్తువును తింటే చాలు, కూర్చుని తిన్నా తరగని ఆస్తి వస్తుంది. మీకు ఉండే కష్టాలన్నీ కూడా పోతాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. ఎవరైతే ఉదయం లేవగానే ఈ పదార్థాన్ని తింటారో వారికి ధనము అనేది అధిక మొత్తంలో వస్తుంది. lakshmi devi anugraham కలుగుతుంది. మరి ఉదయం లేవగానే ఏ వస్తువును తింటే సకల ఐశ్వర్యాలు కలుగుతాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. దానితో పాటు ఉదయం లేవగానే ఏ పనులను చేయటం వలన కటిక పేదవాడు కూడా ధనవంతుడు అవుతాడు అనే విషయాన్ని కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. అందరూ గుర్తుపెట్టుకొని ఉదయాన్నే లేచి ఈ వస్తువును తప్పకుండా తినండి. దాని వలన జీవితంలో ఎప్పుడూ కూడా ధన సమస్యలు అనేవి రానే రావు. ప్రతిరోజు ధనం వెనకాల పరిగెట్టవలసిన అవసరం రాదు. ధనము అనేది మన వైపు ఆకర్షింపబడుతుంది అని సిద్ధశాస్త్రంలో ఉంది. అంతేకాదు, ఎవరైతే ఉదయాన్నే ఈ పదార్థాన్ని తింటారో వారి ఇంట్లోనికి ధనము, వైభవము చాలా తేజస్సుతో ఆకర్షింపబడతాయని, ఆ వ్యక్తులు ఎప్పుడూ కూడా లక్ష్మీ అమ్మవారి కృపను పొందుతూ ఉంటారని శాస్త్రాలలో చెప్పబడింది. ఆనందమయ జీవితం కోసం ఉదయము అనేది చాలా ఆనందంగా ప్రారంభించాలి. అలా ఎవరైతే ఉదయాన్ని చక్కగా ప్రారంభిస్తారో వారు లక్ష్మీ అమ్మవారి కృపను పొందుతారు. సఫలీకృతమైన జీవితం కావాలి అనుకునేవారు ఉదయాన్ని చాలా ఆనందంగా ప్రారంభించాలి. అలా ప్రారంభించాలంటే ఉదయం త్వరగా నిద్రలేవాలి. అంటే 5 నుండి 6 గంటల మధ్యలో నిద్రలేవాలి. అలా లేస్తే రోజంతా ప్రశాంతంగా గడుస్తుంది. హడావిడి లేకుండా ప్రశాంతంగా ఉండగలుగుతారు. కనుక అందరూ ఉదయాన్నే 5 నుండి 6 గంటల మధ్యలో నిద్ర లేవండి. ఎవరైతే ఉదయం ఈ సమయంలో నిద్రలేస్తారో వాళ్ళు క్రమశిక్షణను పాటిస్తారు. వాళ్లకు ఎటువంటి రోగాలు రావు. సంపూర్ణ ఆరోగ్యంతో పాటు మనసు ఎప్పుడూ కూడా శాంతంగా ఉండి ప్రశాంతమైన జీవితాన్ని జీవిస్తారు. నిజాయితీకి మారు పేరుగా బ్రతుకుతూ ఉంటారు. ఏ పని చేసినా సరే పూర్తి శ్రద్ధతో చేస్తారు. ఉదయం 5 నుండి 6 మధ్యలో నిద్రలేచే వ్యక్తులకు రాగద్వేషాలు ఉండవు. కపట వ్యక్తులు కూడా వీళ్లకు నచ్చరు. ఎప్పుడూ పాజిటివ్గా ఆలోచిస్తూ ఉండే తెలివైన వ్యక్తులు ఈ సమయంలోనే నిద్రలేస్తారు. అందుకే జనాలు కూడా అటువంటి వారిని ఎంతో గౌరవిస్తారు. అంతేకాక వీళ్ళ జీవిత భాగస్వామి విషయంలో కూడా ఎంతో ప్రేమగా విశ్వాసంతో ఉంటారు.
ఈ సమయంలో నిద్రలేస్తే ఇన్ని ఉపయోగాలు కలుగుతాయి కాబట్టి తప్పనిసరిగా ఉదయం 5 నుండి 6 గంటల మధ్యలో నిద్రలేచే ప్రయత్నం చేయండి. ఈ సమయం చాలా కీలకమైనది. అందుకే ఎలాంటి మంగళ కార్యాలైనా వివాహాలైనా ఈ సమయంలోనే చేస్తూ ఉంటారు. ఇక ఉదయం ఈ సమయంలో నిద్ర లేచి కాలకృత్యాలను తీర్చుకుని తర్వాత ఎవరైతే ఈ పదార్థాన్ని తింటారో వారికి జీవితంలో ఎప్పుడూ కూడా ధనపరమైన ఇబ్బందులు రావు. అన్నానికి ఇబ్బందులు రానే రావు. అటువంటి వారు ఉండే ఇల్లు సుఖము, సంపత్తి, ధనము, ఐశ్వర్యంతో నిండి ఉంటుంది. అటువంటి వ్యక్తులపై లక్ష్మీ అమ్మవారి కృప ఎప్పుడూ కూడా నిండి ఉంటుంది అని పురాణాలలో చెప్పబడింది. కనుక ఉదయాన్నే ఈ పదార్థాన్ని తప్పక తినాలి. అలా తినటం వలన సంపూర్ణమైన ధనలాభాలు అనేవి కలుగుతాయని, కూర్చుని తిన్నా తరగని ఐశ్వర్యం వస్తుంది. చేసే పనుల్లో సఫలత అనేది చాలా తొందరగా లభిస్తుంది. ఉదయం లేవగానే ప్రతి ఒక్కరూ కూడా భూదేవిని స్మరించుకోవాలి. పూర్తి రోజంతా కూడా మనుషులు పాజిటివ్ ఎనర్జీతో నిండి ఉండాలి అని అనుకున్నప్పుడు ఉదయం లేవగానే తప్పక భూదేవిని స్మరించుకోవాలి. భూదేవి మన బరువును మోస్తూ ఉంటుంది. అందువలనే ఉదయం లేవగానే భూదేవిని స్మరించుకుని నన్ను సరైన దారిలో నడిపించమని అడగాలి. అలా చేయటం వలన మీకు ఆగిపోయిన పనులు అనేవి పూర్తవుతూ వస్తూ ఉంటాయి. మీరు ఏ పనిలో చెయ్యి పెట్టినా కూడా ఆ పని అనేది సఫలీకృతం అవుతూ ఉంటుంది. ఇక రెండో విషయము గంగాజలము. గంగాజలానికి మన శాస్త్రాల్లో చాలా పవిత్రమైన స్థానం ఉంది. పురాణాల కథానుసారము గంగా నది ఎటువంటిది అంటే ఆ గంగా నదిలో సమస్త దేవతలు కూడా స్నానం చేస్తారని గంగాజలాన్ని చాలా పవిత్రమైన జలంగా చెప్తూ ఉంటారు. రాత్రి నిద్రించే ముందు ఒక పాత్రలో నీటిని నింపండి. దాంట్లో 2-3 చుక్కల గంగాజలాన్ని వేయండి. పూర్తి రాత్రంతా కూడా మీ తల దగ్గరే ఆ నీటిని ఉంచుకోండి. ఉదయం లేవగానే ఆ నీటిని తీసుకుని వెళ్ళి మీ సింహద్వారం బయట భాగంలో చల్లండి. మిగిలిన నీటిని ఏదైనా మొక్కకు పోయండి. ఇలా చేయటం వలన లక్ష్మీ అమ్మవారి కృప అనేది మీపై ఎప్పుడూ కూడా ఉంటుంది. కటిక పేదవాడు కూడా మెల్లిమెల్లిగా ధనవంతుడు అవుతాడు. మీరు ఉదయాన్నే స్నానం చేసే నీటిలో 3 చుక్కల గంగాజలాన్ని వేసుకుని స్నానం చేసినట్లయితే మీ పాప కర్మలన్నీ కూడా అంతరించిపోతాయి. పాజిటివ్ ఎనర్జీతో మీ ఒళ్ళు, మీ మనస్సు కూడా నిండిపోతుంది. ఇక ఉదయం లేవగానే ఈ వస్తువును తింటే చాలు, కూర్చుని తిన్నా తరగని ఆస్తి వస్తుంది అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మరి ఆ వస్తువు ఏమిటి అంటే లవంగం. సనాతన ధర్మంలో లవంగాలను చాలా పవిత్రంగా చెప్పారు. పూజాది కార్యక్రమాలలో కూడా లవంగాలకు చాలా విశేషమైన స్థానం ఉంది. లవంగాల్లో దుర్గా అమ్మవారు ఇంకా లక్ష్మీ అమ్మవారు నివాసం ఉన్నారు. ఉదయం లేవగానే లవంగాన్ని తింటే లక్ష్మీ అమ్మవారు చాలా ప్రీతి చెందుతారు. కనుక మీరు ఉదయం లేవగానే ఒక లవంగాన్ని నోట్లో వేసుకుని తింటూ ఉండండి. దాని వలన సమస్త దేవీ దేవతల యొక్క కృప కూడా మీపై పడుతుంది. లక్ష్మీ అమ్మవారు మిమ్మల్ని ధనవంతులను చేస్తుంది. కానీ ఒక్క విషయం గుర్తుంచుకోండి, ఉదయాన్నే ఆ లవంగాన్ని నోట్లో వేసుకొని అలా నోట్లో ఉంచుకోవాలి, పళ్ళతో నమలకూడదు. అలా కాసేపు నోట్లో ఉంచుకుని తర్వాత నీటి సహాయంతో దానిని మింగేయండి. ఇదంతా కూడా పడగడుపున చేయాలి. ఇలా ఉదయాన్నే లవంగాన్ని తింటే ధనము, వైభవము, ధన సంపత్తి అన్నీ ప్రాప్తిస్తాయి. ఇక ఆ రోజు చేసే పనులన్నిటిలో మీకు విజయాలు కలుగుతాయి. ఇది మొదటి వస్తువు. ఇది తినటం కుదరని వారు రెండో వస్తువును అయినా సరే తినవచ్చు. మరి ఆ వస్తువు ఏమిటి అంటే ప్రసాదం. మీరు ఉదయాన్నే భగవంతుడికి ఏదైతే ప్రసాదాన్ని పెడతారో ఆ ప్రసాదాన్ని తింటే చాలా మంచిది. అంటే పడగడుపున తినాలి. ఇది తిన్న తర్వాత టిఫిన్ చేయవచ్చు. ప్రసాదం అంటే బెల్లం ముక్క కావచ్చు, పంచదార కావచ్చు, తులసి ఆకు కావచ్చు, లేదా ఇంట్లో ఏదో ఒకటి వండి పెట్టింది కావచ్చు. మీ ఇష్టాన్ని బట్టి మీరు ఏదో ఒక ప్రసాదం పెట్టుకుని ఆ ప్రసాదాన్ని పడగడుపున తింటే lakshmi kataksham సిద్ధిస్తుంది. ఇలా వీటిల్లో ఏదో ఒకటి ఉదయాన్నే తిని మీరు చేసుకునే పనులకు బయలుదేరి వెళ్ళినట్లయితే మీరు చేసుకునే ప్రతి పనిలోనూ కూడా సఫలత అనేది లభిస్తుంది. మీరు ఉదయాన్నే తినవలసిన వస్తువుల్లో మూడో వస్తువు ఏమిటి అంటే తేనె. ఉదయాన్నే పడగడుపున కొద్దిగా తేనెను నాకి మీరు పనులకు బయలుదేరి వెళ్ళినట్లయితే మీరు వెళ్ళిన పనులలో సఫలీకృతం అవుతూ ఉంటారు. మీకు పనులలో వచ్చే ఆటంకములన్నీ కూడా దూరమైపోతాయి. మీరు చేసే ప్రతి పని కూడా సఫలీకృతం అవుతుంది. అలాగే ఎవరైతే ఉదయాన్నే పడగడుపున కొద్దిగా పెరుగులో పంచదార కానీ లేదా పటికి బెల్లం పొడిని కానీ వేసుకుని తింటారో వారు మొదలుపెట్టే ప్రతి పనిలోనూ కూడా విజయాన్ని సాధిస్తారు. ఇలా ఉదయాన్నే ఈ వస్తువుల్లో నుండి ఏ ఒక్కటి తిన్నా లక్ష్మీ అమ్మవారి కృప అనేది మీకు తప్పకుండా లభిస్తుంది. మీ ప్రతి కష్టం నుండి కూడా మీకు విముక్తి అనేది లభిస్తుంది. అపార ధన సంపత్తి అనేది మీకు లభిస్తుంది. ఇబ్బందులు అనేవి రానే రావు. మహాలక్ష్మి యొక్క కృపతో మీ ఇల్లు ధనధాన్యాలతో నిండిపోతుంది. ఇలా ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేవగానే ఎవరైతే వీటిని తినటం అలవాటుగా మార్చుకుంటారో వారికి లక్ష్మీ అమ్మవారి కృపతో ధనధాన్యాలు లభిస్తాయి. మీకు ఉన్న సమస్తమైన కష్టాలు కూడా దూరమైపోతాయి. మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా విజయము అనేది ప్రాప్తిస్తుంది. కటిక పేదవాడు కూడా మెల్లిమెల్లిగా ధనవంతుడు అవుతాడు. తరగని ఐశ్వర్యము వస్తుంది. కాబట్టి ఉదయాన్నే ఈ వస్తువులను తిని మీరు కూడా శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి.